ఆయన సమీపముగానే దేవుని యొక్క వాక్యం అంటుంది. ఎలాగున్నాడంట? ద్వారము దగ్గరే, సమీపంగానే. ఏవన్నీ ఆ ప్రకారంగా మీరీ సంగతులన్నీ జరుగుట. ఇప్పుడు జరుగుతున్నవి ఎన్నో చూస్తున్నాం, ఎన్నో రుజువులు చూస్తున్నాం, ఎన్నో సంఘటనలు చూస్తున్నాం, ఎన్నో భయంకరమైన పరిస్థితులు లోకంలో జరగటం చూస్తున్నాం. ఇవన్నీ దేవునికి ఆ ప్రకారంగా మీరీ సంగతులు జరుగుట చూచినప్పుడు యుద్ధములు, మరి రకరకాల జరుగుతున్న రాకకు సంబంధించిన మరి పరిస్థితులన్నీ జరుగుతున్నప్పుడు ఎలాగుండాలంట? ఇవన్నీ జరుగుట చూచినప్పుడు ఆయన ఎలాగున్నాడంటే సమీపముగానే ద్వారము దగ్గరే ఉన్నాడని తెలుసుకోండట. మరి యజమానుడు ఎలాగున్నాడంటే, ప్రభు ఎలాగున్నాడంట, మరి దేవుడు ఎలాగున్నాడంట, క్రీస్తు ఎలాగున్నాడట, మరి ద్వారము దగ్గరే ఉన్నాడని తెలుసుకోమని దేవుని యొక్క వాక్యం అంటుంది. కనుకనే మెలకుగా ఉండాలా, జాగ్రత్త పడాలంట, ప్రార్థన చేయాలంట, మెలకు ఉండి ప్రార్థన చేయాలంట. ఆ దినం సమీపించుచున్న కొలది, ఆ డే సమీపించుచున్న కొలది, అంటే రాప్చర్ సమీపించుచున్న కొలది, సెకండ్ కమింగ్ సమీపించుచున్న కొలది, ప్రేమ చూపుటకు సత్కార్యములు చేయుటకు ఒకనికొకడు పురికొల్పుకోవాలా. ఇలా ఈ ద్వారా ప్రభు మీ జీవితాల్ని అలాగూ చేయునుగాక. అదే దేవుని యొక్క వాక్యంలో యోహాను సువార్త మరి బైబిల్లో చూస్తే పద్నాలుగో అధ్యాయములో ఒక మాట ఉంది. మొదటి నుంచి కనిపిస్తే, మీ హృదయములను కలవరపడనీయకుడి. అవును, దేవుని యందు విశ్వాసం ఉంచుతున్నారు, దేవుని యందు విశ్వాసం ఉంచుడి, నా యందు విశ్వాసం ఉంచుడి. ప్రభు మాట్లాడుతున్న మాటలండి ఇవి. మీ హృదయం కలవరపడనీయద్దు, ఇప్పుడు పరిస్థితులను చూచి దిగులు చెందద్దు, భయపడద్దు. మరి ఇవన్నిటిని బట్టి మీరేమి మరి దిగులు పడద్దు, మీ హృదయములను కలవరపడనీయకుడి. దేవుని యందు విశ్వాసం ఉంచుతున్నారు, విశ్వాసం ఉంచుడి, నా యందును విశ్వాసం ఉంచుడి. నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు. మరి ఇక్కడ చూస్తే దేవుని దగ్గర అనేక నివాసాలు కలవు. లేని ఎడల మీతో చెబుతును, మీకు స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను. యేసు ఎందుకు వెళ్ళాడు? చనిపోయి తిరిగి లేచి వెళ్ళిపోయిన తర్వాత ప్రభు మాట్లాడుతున్న పోకముందు మాట్లాడిన మాట, మరి వెళ్ళి ఏం చేశాడు? స్థలాన్ని సిద్ధపరిచాడట. స్థలాన్ని ఇక్కడ అంటున్నాడు, మీకు స్థలము సిద్ధపరచ వెళ్తున్నాను, నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరిచిన యెడల నేనుండు స్థలములో మీరు ఉండులాగున మరలా వచ్చి నా యొద్ద నుండుటకు మిమ్మును తీసుకొని పోదును. What a surety, what a guarantee. ఎంత చక్కటి మరి ఆదరణ ఇక్కడ మీరు గమనించాల. అంటే ఇక్కడ అంటున్నాడు, నా యొద్ద నుండుటకు మిమ్మల్ని తీసుకొని పోతాను, మరలా వస్తాను, మరలా వస్తాను. ఇక్కడ చూడండి, నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరిచిన యెడల నేనుండు స్థలములో, అంటే దేవుడు ఎక్కడ ఉన్నాడు, ప్రభు ఎక్కడ ఉన్నాడు, క్రీస్తు ఎక్కడ ఉన్నాడో ఆ స్థలములో మీరు నేనుండు స్థలములో మీరును ఉండులాగున మరలా వచ్చి నా యొద్ద నుండుటకు మిమ్మును తీసుకొని పోదును. కనుక ఇప్పుడు వచ్చే ఆ సమయము సమీపంగా ఉందంట. దాని కొరకు మనం ఒక్కసారి ఆలోచించాలి. ఆ దినం నువ్వు అనుకున్నట్టు కాదు, నువ్వు ఎక్స్పెక్ట్ చేసినట్టు కాదు, నువ్వు ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే చాలా దగ్గరగా ఉంది. ఆ దినం సమీపించొచ్చిన కొలది ఒకరినొకరు పురికొల్పుకోవాలా. ఇక్కడ అంటుండు, నా యొద్ద ఉండుటకు మిమ్మల్ని తీసుకొని పోదును, నేను వెళ్ళుచున్న స్థలమునకు మార్గం మీకు తెలియనని చెప్పాను. అందుకు తోమా, ప్రభా ఎక్కడికి వెళ్ళుచున్నావో మాకు తెలియదే, ఆ మార్గం ఎలాగని తెలియనని ఆయన అడగగా, యేసు ప్రభు నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం, నా ద్వారా తప్ప ఎవ్వడును తండ్రి యొద్దకు రాడు. నేను సిద్ధపరిచిన స్థలానికి, నేను ప్రిపేర్ చేసిన స్థలానికి మరలా వచ్చి ఏం చేస్తానంటే మిమ్మును తీసుకొని వెళ్తాను. అవును, ఆ దినం మనం అంటున్నా అంటే తీసుకొని వెళ్ళడానికి వచ్చే ఆ సమయం సమీపముగా ఉన్నది. కనుక మనమందరము కూడా జాగ్రత్త పడాలని, నిద్ర మత్తులై ఉండకూడదని, మెలకుగా ఉండాలని దేవుని యొక్క వాక్యం అంటుంది. ఏ వేళ వచ్చునో ఎప్పుడు వచ్చునో తెలియదు కనుక ఆ దినము సమీపించుచున్న కొలది మనం కూడుకోవటం మానవద్దంట, జాగ్రత్త పడాలంట, ఆయత్త పడాలంట, సిద్ధపరచుకోవాలంట. ఒక విధంగా చెప్పాలంటే ఒకరినొకడు పురికొల్పుకోవాలని దేవుని యొక్క వాక్యం అంటుంది. ఒకవేళ చల్లారిపోయినవా, బలహీనమైపోయినవా, దిగజారిపోయినవా, పరిస్థితులను బట్టి, కష్టాలను బట్టి, నీ కలిగిన ఇబ్బందులను బట్టి, ఇప్పుడు చూస్తున్న నీ సమస్యల్ని బట్టి, మరి ఒకవేళ అలా కనుక ఉంటే ఈ వాక్యము ద్వారా ప్రభు నిన్ను పురికొల్పుతున్నాడు. అను పురికొల్పుకో. ప్రేమ చూపుటకు, సత్కార్యములు చేయుటకు ఒకరినొకరు పురికొల్పుకోవాలా. మరి దేవునికి వాక్యంలో మొదటి తెస్సలోనికి రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పద్దెనిమిదో వచనాన్ని కనుక చూచినట్లయితే దేవుని యొక్క వాక్యం అంటుంది, కాబట్టి మీరు ఈ మాటల చేత ఒకరినొకడు ఆదరించుకునండి. ఇవి ఎటువంటి మాటలు అంటే ఆదరణకరమైన మాటలు. ఎందుకంటే ఈ లోకం, ఈ లోకం యొక్క ఆశ గతించిపోనట. ఈ లోకం మరి భయంకరమైన ఉగ్రతకు గురైపోతున్న దినాలు రాబోతున్నాయి. మరి దీన్ని వదిలిపెట్టేసి ఆ ప్రభు దగ్గరికి వెళ్ళాలంట, క్రీస్తు దగ్గరికి వెళ్ళాలంట. కాబట్టి మీరు ఈ మాటల చేత ఒకరినొకడు ఆదరించుకునుడి. అవును, అలాగే హెబ్రీయులకు రాసిన పత్రిక దేవునికి వాక్యములు కనుక చూస్తే పదవ అధ్యాయము పదో అధ్యాయము ఇరవై నాలుగో వచనంలో కూడా ఒక మాట ఉంది పిల్లరా. కొందరు మానుకొనుచున్నట్లుగా సమాజముగా కూడుకొనుట మానక ఒకరినొకడు హెచ్చరించుకొనుచు. దేవుని యొక్క వాక్యం, కొందరు మానుకొనుచున్నట్లుగా, కొందరు ఏమైపోయారు? బలహీనమైపోయారు, చల్లారిపోయారు, లేదా ఆత్మలు తీవ్రతను కోల్పోయారు, వారికి వారు పురికొల్పుకోవటం ఆగిపోయారు, ఇతరుని కూడా పురికొల్పడం ఆగిపోయారు. కానీ బైబిల్ ఏమంటుంది? కొందరు మానుకొనుచున్నట్లు, కొందరు మానుకొనుచున్నట్లు, కొందరు మానుకున్నారంట, కొందరు మానుకొనుచున్నట్లు సమాజముగా కూడుకొనుట మానక. అందుకు వీళ్ళ సమయం ఉందా? ఇద్దరుగా, ముగ్గురుగా, ఫ్యామిలీగా, వీళ్ళు ఎవరు లేరా? ఫ్యామిలీగా, కుటుంబంగా ఆరాధించు, స్తుతించు, పాడు, దేవునికి వాక్యాన్ని చదువు. ఉదయకాలంలో ఇక్కడ చూస్తే సమాజముగా కూడుకున్నట్టక మానక ఒకరినొకడు హెచ్చరించుచు ఆ దినము సమీపించుట మీరు చూచుచున్న కొలది. అంటే ఇవన్నీ పరిస్థితులు బట్టి నీకు అర్థం అవ్వాల. ఏమర్థమవుతుందంటే ఆ దినం సమీపించుచున్నది. ఆ దినం సమీపించుచున్న కొలది అనగా రాప్చర్, అనగా రాక, దేవుని యొక్క మరి రాకడ సమీపించుచున్న కొలది ఎలాగుండాలంటే మరి ఎక్కువగా అలాగొచ్చేయచ్చు. అంటే ఇంతకు ముందు ప్రార్థించే దానికంటే, ఇంతకు ముందు మెలుకున్న దానికంటే, ఇంతకు ముందు పురికొల్పుకున్న దానికంటే, పురికొల్పిన దానికంటే, బలపరుచుకున్న దానికంటే, బలపరిచిన దానికంటే, ఇంతకు ముందున్న దానికంటే మీరు చూచుచున్న కొలది మరి ఎక్కువగా అలాగూ చేయొచ్చు. ప్రేమ చూపుటకు, సత్కార్యములు చేయుటకు ఒకరినొకడు రేపుకోండి, పురికొల్పుకోండి. ఎంత చక్కటి మాట అండి. ఈ లైవ్ ద్వారా ప్రభు మీతో, నాతో, మనందరితో మాట్లాడుతున్నాడు. అలాగున్నామా? అటువంటి జీవితాన్ని మనం కలిగి ఉన్నామా? లేకుంటే అలా చేయడానికి ప్రయత్నించాలి. ప్రేమ చూపుటకు, సత్కార్యములు చేయుటకు, మంచి కార్యములు చేయి. చాలా మంది ప్రేమను చూపించలేనటువంటి, సత్కార్యములు చేయలేనటువంటి జీవితాన్ని కలిగి ఉన్నారు ఈరోజు. మరి ఒకవేళ అలా కనుక నీవు ఉన్నట్లయితే నీ కలిగిన దాంతో ఇతరుల పట్ల క్రీస్తు ప్రేమను చూపు, చాపు, లేకపోతే చాటు, ఇంకొక విధంగా చెప్పాలంటే క్రీస్తు యొక్క ప్రేమను తెలియచేయి. ఆయన ప్రేమ, ఆయన కనికరం, ఆయన క్షమాపణ. అవును, ప్రేమ చూపుటకు, సత్కార్యములు చేయుటకు ఒకరినొకడు పురికొల్పుకోవాలంట. అవును, మూల భాషలో లేపవలనని ఆలోచించము. ఇలాగా ఒకరొకరు మనం ఏం చేయాలంటే ఆ దినము, ఆ గడియ, ఆ రాక, లేతే ఆ సమయము సమీపించుచున్న కొలది మరి ఎక్కువగా అలాగూ చేయాలని దేవుని యొక్క వాక్యం అంటుంది. ఇంకా ఎక్కువగా చేయాలట. Oh, what a wonderful God అండి. మరి ఈ లైవ్ ద్వారా ప్రభు నీతో మాట్లాడుతున్నాడని నేను నమ్ముతున్నాం. అలాగున్నామా? లేక ఒకవేళ దిగజారిపోయావా పరిస్థితులను బట్టి?
మొదటి పేతురు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఏడో వచనంలో చూస్తే, అయితే అన్నిటికీ అంతము సమీపించుచున్నది. ఇవన్నీ లయమైపోతాయి, ఇవన్నీ కాలిపోతాయి. మరి నోవా కాలములో ఆ దినము సమీపించుచున్న కొలది ఇంకా తిని త్రాగి పెళ్లికిచ్చు పుచ్చుకుంటూ పెంచుకుంటూ లేకపోతే అలా చేసుకుంటూ మరి వారి వారి జీవితంలో ఆ ఆ నోవాహు నోవాహు కుటుంబం లోపలికి వెళ్ళేదాకా అలాగే వాళ్ళు అలా చేస్తూ ఉన్నారట. సడన్ గా ఒక్క క్షణములో ఆ తలుపు వేయబడింది. నోవాహు లోపలికి వెళ్ళాడు, తలుపు వేయబడింది. భయంకరమైన వర్షం నలభై దినములు ఆగక రాత్రి మగలు కురిసి వారందరూ కూడా చనిపోయారంట, నీళ్ళల్లో కొట్టుకుపోయారు, లోకమంతా నశించిపోయింది. అటువంటి దినాలు ఈ దినాలు నో కాలములో జరిగినట్టుగానే జరుగుతుంది. అయితే అన్నిటికీ అంతము సమీపించినది. ఈ లోకములో కూర్చుకుందంతా వదిలిపెట్టాల్సిందే. ఇదేది నీతో కూడా రాదు. లోకములో ఏది నీతో రాదు. అయితే కూర్చుకోవద్దంటలేను, ఉంచుకోవద్దంటలేను, కానీ దానంతటికంటే ముఖ్యముగా ఆ ప్రభువు కొరకు, ఆ దినము కొరకు ప్రిపేర్ అవ్వాలని కోరుకుంటున్నా. దాస్ ఆ అన్నిటికీ అంతము సమీపించున్నది. కాగా మీరు స్వస్థ బుద్ధి గలవారై ప్రార్థన చేయుటకు మెలకువగా ఉండండి, జాగ్రత్త పడండి, మెలకుగా ఉండండి. దేవునికి వాక్యం. అయితే అన్నింటికీ అంతము సమీపించిందంట. అన్నింటికి, కొన్నింటికి కాదు, అన్నిటికీ అన్నిటికీ అంతము సమీపమై ఉన్నది. కాగా మీరు స్వస్థ బుద్ధి గలవారై, దేవుని యొక్క వాక్యం అంటుంది, ప్రార్థన చేయుటకు ప్రార్థన చేయుటకు ప్రార్థన చేయుటకు దేవుని యొక్క వాక్యం అంటుంది మెలకువగా ఉండండి. మా ఉన్నామా, ఉంటున్నామా, అలా ఉంటున్నామా? మరి ఇక్కడ చూస్తే దేవుని యొక్క వాక్యం లాగా రాయబడటం మనం చూస్తున్నాం. ఇదే రెండవ రాసిన పేతురు పత్రిక మూడవ అధ్యాయం పదకొండు పన్నెండు వచనాలు కూడా మనం చూసినట్లయితే, ఇవన్నీ ఇట్లు లయమైపోవునని గనక, అంటే ఇవన్నీ కూడా అన్నిటికీ అంతం వస్తుందంట. ఆకాశములు రవులుకొని లయమైపోవునట్టు, పంచభూతములు మహావేంద్రముతో కరిగిపోవునట్టు, దేవుని దినపు రాకడ కొరకు కనిపెడుచు దాన్ని ఆశతో అపేక్షించాలంట. అంటే రాకను ఎలాగ అపేక్షించాలంటే, ఆ దినం సమీపించుచున్న కొలది దాని కొరకు ఎలాగుండాలంటే దేవుని దినపు రాకడ కొరకు. చాలా చక్కగా ఉందండి. దేవుని దినపు రాకడ కొరకు కనిపెడుచు, ఏం పర్వాలే, ఎప్పటి నుంచో చెప్తున్నారు, ఇదంతా ఉట్టిదే, ఇదేమి లేదు అనుకున్నామంటే నీకు నీవే మోసపరుచుకుంటున్నావు. దేవుని దినపు రాకడ కొరకు కనిపెడుచు దాన్ని ఆశతో అపేక్షించాలంట. త్వరపెడుచు మీరు పరిశుద్ధమైన ప్రవర్తనతో భక్తితో ఎంతో జాగ్రత్త గలవారై ఉండాలట.
దినము సమీపించుచున్న కొలది ఎటువంటి వారిని తీసుకెళ్తాడు? సిద్ధపాటు లేని వారిన, మెలకువ లేని వారిన, అజాగ్రత్తగా ఉన్న వారిన కాదండి. దేవుని యొక్క వాక్యం అంటుంది, ఆ దినపు రాకడ కొరకు కనిపెడుచు దాన్ని ఆశతో అపేక్షించు వారి కొరకంట. అంటే నీ స్పిరిట్ లో అటువంటి ఆశ దేని మీద ఉండాలంటే లోకం మీద కాదు, వెండి బంగారాల మీద కాదు, ఈ భూమి మీద కాదు, లోకం మీద కాదు, కానీ వీటి మీద కాదు, కానీ పరిశుద్ధమైన ప్రవర్తనతో భక్తితో ఎంతో జాగ్రత్త గలవారై అవును ఉండవలనని దేవుని యొక్క వాక్యం అంటుంది. ఆయనను మనం ఆయన వాగ్దానాన్ని బట్టి కొత్త ఆకాశం కొరకు కొత్త భూమి కొరకు కనిపెడుచున్నాం. వాటి యందు నీతి ఉన్నదంట, నీతి నివసిస్తుందంట. అంటే ఆ దినపు రాకడ కొరకు కనిపెడుచు దాన్ని ఎలా చూడాలంటే ఆశతో అపేక్షిస్తూ త్వరపెడుతూ త్వరపడుతూ త్వరపెట్టుచు మీరు పరిశుద్ధమైన ప్రవర్తనతో భక్తితోనూ ఎంతో జాగ్రత్త గలవారై ఈ రాకడలో నేను, నా కుటుంబం, నా పిల్లలు, నా ఇంటి వారు, నా బంధువులు, నా స్నేహితులు, నా తోటి వారు, నా ఇరుగు పొరుగు వారు ఉండాలని ఆ పరిశుద్ధ ప్రవర్తన, ఆ భక్తి ఎంతో జాగ్రత్తతో దాన్ని మనం ఎదురు చూస్తూ అపేక్షించు వారిగా ఉండాలంట. ఈరోజు ఒకవేళ అటువంటి జీవితాన్ని కలిగి ఉన్నావా? అవును, ఆ దినము సమీపించుచున్న కొలది వాక్యం అంటుంది, ఆ దినము సమీపించుచున్న కొలది ప్రేమ చూపుటకు సత్కార్యము చేయుటకు మనమందరము ఒకరినొకడు పురికొల్పుకొనుచున్నామా? బైబిల్లో గనుక చూసినట్లయితే ఇక్కడ ఒక స్త్రీ కనబడుతుంది. మరి అపోస్తుల కార్యములు దేవుని యొక్క వాక్యములో కనుక చూస్తే మరి అపోస్తుల కార్యములు తొమ్మిదవ అధ్యాయము ముప్పై ఆరో వచనాన్ని కనుక చూస్తే ఇక్కడ ఒక స్త్రీ మనం చూస్తాం. మరి యొప్పేలో తబితా అని ఒక శిష్యురాలు ఉండెను. అవును, ఆమె భాషాంతరమున దోర్కా అనగా లేడీ అని పేరు. ఆమె సత్క్రియలను ధర్మకార్యములను బహుగా చేసి ఉండెను. దేవునికి వాక్యం అంటుంది. ఈ స్త్రీ కనుక చూస్తే తబితా ఒక శిష్యురాలు ఉన్నదంట. ఆమె భాషాంతరమున దోర్కా లేడీ. లేడీ చూడండి, చాలా చురుకుగా చాలా చక్కగా పరిగెత్తగలదు. అలాగే ఈ స్త్రీ అన్నింటిలో చురుకుగా ఉన్నట్టుగా చూస్తున్నాం. ఈమె విధవరాలని దేవుని యొక్క వాక్యం అంటుంది. ఆ ఆమె పేరు తబితా దోర్కా. ఆమె సత్క్రియలను ధర్మకార్యములను బహుగా చేసి ఉండెను. అనేక సత్క్రియలు చేస్తుందంట. సత్కార్యములు చేయుటకు పురికొల్పాల.
మరి ఈమెను ఎవరు పురుకొల్పలే, ఆమంతటా ఆమె సత్కార్యములు చేస్తుంది, ప్రేమ చూపిస్తుంది, బహుగా చేసిందంట. ఆ దినములందా ఆమె కాయిలా పడి రోగి అయి చనిపోగా వారి శవమును కడిగి మేడగదిలో పరుండబెట్టిరి. దేవునికి వాక్యం అంటుంది, లొద్ద యొప్పేకు దగ్గరగా ఉండుట చేత పేతురు అక్కడ ఉన్నాడని శిష్యులు విని అతడు తడువు చేయక తమ యొద్దకు రావాలని వేడుకొంటకు ఇద్దరు మనుషులను పేతురు దగ్గరకు పంపించారు. దేవుని యొక్క వాక్యంలో చూస్తే పేతురు లేచి వారితో కూడా వెళ్ళి అక్కడ చేరినప్పుడు మేడ గదిలోకి అతన్ని తీసుకుని వచ్చిరి. విధవరాలందరూ వచ్చి ఏడ్చుచు దోర్కా తమతో కూడా ఉన్నప్పుడు కుట్టిన అంగీలు వస్త్రములు చూపుచు అతని ఎదుట నిలిచిరి. అంటే ఈమె చేసిందో సత్కార్యములు భూమి మీద ఉన్నప్పుడు, బ్రతికినప్పుడు, తన కాలములో మంచిగా ఉన్నప్పుడు అనేక కార్యాలు చేసింది, సత్క్రియలు చేసింది, మంచి కార్యాలు చేసింది, ప్రేమను కనపరిచింది. ప్రేమను చూపుటకు, సత్కార్యములు చేయుటకు అమ్మ ఆమె సత్కార్యములు అనేక సత్కార్యాలు చేసిందట, మంచి కార్యాలు చేసింది. మరి విధవరాంధ్ర అందరూ వచ్చి ఏడుస్తున్నారంట, దోర్కా గురించి చెప్తున్నారు. ఏమన్నారంటే, అయ్యా ఇదిగో కుట్టిన అంగీలు, వస్త్రాలు ఇదిగో, అంటే కుట్టి మాకు ఇచ్చింది, ఈ వస్త్రాలు ఇచ్చింది. మరి వస్త్రములు చూపుచు అతని ఎదుట నిలిచారట. ఎవరి ఎదుట నిలిచారంటే పేతురు ఎదుట నిలిచినట్లుగా చూస్తున్నాం దేవుని యొక్క వాక్యములో. అప్పుడు పేతురు అంటాడు, పేతురు అందరిని వెలక వెలుపలికి పంపి మోకాళ్ళుని ప్రార్థన చేసి శవం వైపు తిరిగి తబితా లెమ్మనగా ఆమె కన్నులు తెరిచి, దేవుని యొక్క వాక్యం, పేతురు చూచి లేచి కూర్చునట. What a wonderful miracle. వారు చనిపోయిన స్త్రీ తిరిగి లేస్తుంది. ప్రార్థించగా పేతురు అందరిని వెలుపలికి పంపి, యేసు ప్రభు కూడా మరి కొంతమందిని చనిపోయిన వాళ్ళు లేపేటప్పుడు అందరిని వెలుపలికి పంపేశాడు. యాయూరు కుమార్తెను మరి చనిపోయిన యాయూరు కుమార్తెను లేపేటప్పుడు అందరిని పంపించాడు. పేతురు, యోహాను, యాకోబులు మాత్రమే ఉన్నారు. కొంతమందిని పంపించేశాడు. మోకాలుని పేతురు కూడా అలాగే చేస్తాడు. ప్రార్థన చేసి మో శవం లేస్తుందో, ఈ చనిపోయేమో ఆమె లేస్తుందో లెగదో అనే డౌట్ ఏమీ లేదు. ప్రార్థించిన తర్వాత తబిత లెమ్మనగా ఆమె కన్నులు తెరిచి పేతురు చూచి లేచి కూర్చుందంట. ఎంత అద్భుతమైన కార్యం. అవును, మరి ఆమె బ్రతుకున్న దినాలలో ఎలాగుందంటే ప్రేమను చూపిన వ్యక్తిగా ఉంది, మరి చూపించిన వ్యక్తిగా ఉంది. వారందరూ అంటున్నారు, వచ్చయ్యా ఇదిగో అయ్యా ఈమె కుట్టిన అంగీలు, ఈమె ఇదిగో ఈ వస్త్రాలు, ఇదిగో ఇవి చేసింది, ఈమె కుట్టించింది, ఇవన్నీ చేసింది. అవును, పేతురు కూడా ఇక్కడ మరి మోకరించి ప్రార్థించి శవం వైపు తిరిగి లెమ్మనగా వెంటనే అంట దేవుని యొక్క వాక్యం అంటుంది, ఆమె కన్నులు తెరిచి పేతురుని చూచి లేచి కూర్చుందంట. చనిపోయిన స్త్రీ ఇక్కడ లేచినట్లుగా చూస్తున్నాం. ఎంత అద్భుతమైన కార్యం, బ్రతికిందంట. అవును, పేతురు కూడా ఏమాత్రము కూడా డౌట్ అనేదే లేదు.
చనిపోయిన స్త్రీ లేస్తదా? ఎటువంటి డౌట్ లేదు. తబిత లే అనగా లెమ్మనగానే ఆమె కన్నులు తెరిచి చూసిందంట. ఈ లైవ్ ద్వారా ప్రభు మీ జీవితంలో కూడా అటువంటి కార్యాలు చేయనుగాక. నీ పరిస్థితిలోంచి, నీ కష్టములోంచి, నీ మరణములోంచి, నీ వ్యాధిలోంచి, నీ భయములోంచి, నీ బలహీనతలోంచి ప్రభు నిన్నును లేపుతాడు. అయితే దానంతటికంటే మనం బ్రతికున్న దినాలోనే మరి ఎలాగుండాలంటే ప్రేమను చూపే వ్యక్తుల్లాగా ఉండాలా, సత్కార్యములు చేసే వ్యక్తుల్లాగా ఉండాలా. ఈ స్త్రీ బ్రతుకున్నప్పుడు చేసింది, మరి ఆమె చనిపోయిన తర్వాత అందరూ ఏడ్చి ఆమెను గురించి చెబుతున్నప్పుడు పేతురు వచ్చి అక్కడ ఆ స్త్రీని లేపినట్టుగా దేవుని యొక్క వాక్యములు మనం చూస్తున్నాం. అంతేకాదండి, బైబిల్లో గనక కొంచెం ముందుకెళ్తే ఇదే పదో అధ్యాయంలో మరి ఇటలీలో పటాలమడిన మడిన మరి శతాధిపతి అయిన కొర్నేలి అనే భక్తుడు కూడా ఉన్నాడు. తను కూడా ఉన్నప్పుడు అతడు తన ఇంటి వారితో కూడా దేవుని యందు భయభక్తులు గలవాడండి, ప్రజలకు బహుధర్మములు చేచు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయవాడు. ఇతను కూడా అలాగే ఉన్నాడు, ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేస్తున్నాడు. ఇటు ప్రార్థనే కాదు, ప్రేమ చూపుటకు సత్కార్యములు చేటకు తను తానే పురికొల్పుకుంటున్నాడు. ఈ అన్యుడైన ఈ కొర్నేలి పగలు ఇంచుమించు మూడు గంటల వేళ దేవుని దూత అతని యొద్దకు వచ్చి కొర్నేలని పిలుచుట దర్శనమందు అతనికి తేటగా కనబడెను. అతడు దూత వైపు తేరి చూచి భయపడి, ప్రభువా ఏమని అడిగాను? అందుక అందుకు దూతను, నీ ప్రార్థనలు నీ ధర్మ కార్యములు దేవుని సన్నిధికి జ్ఞాపకార్థంగా చేరినవి. ఈ లైవ్ ద్వారా ప్రభు నీ ప్రార్థన కూడా ఆలకించునుగాక, నీ కూడా చక్కని జవాబిచ్చునుగాక. నీ ధర్మ కార్యములు నీ ప్రార్థనలు దేవుని సన్నిధికి జ్ఞాపకార్థంగా వచ్చినవని మరి దూత మాట్లాడుతున్నట్టుగా చూస్తున్నాం. కొర్నేలి దగ్గరకు వచ్చింది, దూత చెప్తుంది, నువ్వు ఇలా ఇలాగా వెళ్ళి యొప్పే దగ్గర మరి పేతురు ఉన్నాడు, పేతురుని పిలిపించుకొని రమ్మని చెప్పినప్పుడు పేతురు వచ్చి కొన్ని విషయాలు మాట్లాడుతున్నప్పుడు ఆ ఇంటి వారందరూ కూడా, అనగా కొర్నేలి ఇంటి వారందరూ కూడా పరిశుద్ధాత్మ చేత నింపబడుతున్నట్టుగా చూస్తున్నాం. ఎంత అద్భుత కార్యాలండి! పేతురు ద్వారా అద్భుతాలు జరుగుతున్నాయి. చనిపోయిన తబిత దోర్కా లేచి కూర్చున్నట్టుగా చూస్తున్నాం. ఇక్కడ కొర్నేలి ఇంటికి వెళ్ళినప్పుడు మరి ఆయన మరణ పునరుత్థానాన్ని గురించి ప్రవచిస్తూ మాట్లాడుతూ మరి చెబుతున్నప్పుడు వారు వింటున్న వారందరి మీదకి దేవుని ఆత్మ బలంగా దిగి వచ్చిందంట. మేడగది అనుభవం జరుగుతుంది. అందరూ పరిశుద్ధాత్మతో నిండి అన్య భాషలో మాట్లాడసాగినట్లుగా ఈ వాక్యములు ఇది పదో అధ్యాయంలో చూస్తున్నాం. అంటే ఇక్కడ కొర్నేలి తన జీవితంలో ధర్మ కార్యములు, చాలా ధర్మ కార్యాలు చేశారు. నీ ధర్మ కార్యములు జ్ఞాపకార్థంగా దేవుని సన్నిధి నీ ప్రార్థనలు నీ ధర్మ కార్యములు. దూత అంటుంది నీ ప్రార్థనలు, ప్రేయరే కాదు, నీ ప్రేయర్స్, దేవుని యొక్క వాక్యం అంటే నీ ప్రార్థనలన్నీ కూడా, నీ ధర్మ కార్యములన్నీ కూడా జ్ఞాపకార్థముగా దేవుని సన్నిధికి వచ్చినాయి. ఇలా చూస్తున్న మీ జీవితంలో మీరు ఇన్ని దినాలు చేసిన ప్రార్థన, ఇన్ని దినాలు మీరు మొరపెట్టిన మీ మొర, మీ కన్నీళ్లు దేవుని సన్నిధిలో జ్ఞాపకార్థంగా ఉన్నాయి. అవును, ఒక దినాన దూతను పంపి కొర్నేలుతో మాట్లాడి కొర్నేలు ఇంటి వారిని అభిషేకించినట్లుగా నీ జీవితంలో కూడా దేవుని యొక్క అభిషేకం నీపైకి వచ్చి నీ సమస్యలన్నీ తుడిచివేయునుగాక, తీసివేయునుగాక, నెమ్మది సమాధానము కలగ చేయునుగాక. అవును, నీ ధర్మకార్యములన్నీ జ్ఞాపకార్థంగా చేసి అందరూ కూడుకున్నారు. పేతురుని రమ్మని చెప్పారు. ఆయన రాగానే అతను ఎటు సాగిలు, అయ్యా అయ్యా నా యొద్ద వద్దయ్యా, నాకు సాగిల పడకు, నేను నీ వంటి నరుడనే అని కొన్ని మాటలు ప్రభు గురించి, క్రీస్తు గురించి, ఆయన మరణ పునరుత్థానాల గురించి, యేసు ప్రభు ఎలాగా అందరికీ దేవుడు, యేసు ప్రభు ఎలాగా మరి ఆయనకు భయపడవాన్ని ఎలా ప్రేమిస్తాడు, ఈ విషయాలు తెలియజేస్తూ సువార్తను ప్రకటిస్తున్నప్పుడు కొర్నేలి ఇంటిపై అందరూ కూర్చుని అక్కడ పెద్దలేమి, వారి బంధువులేమి, వారి స్నేహితులేమి, ఆ ఇంటి వారేమి, ఇక్కడ పేతురుతో వెళ్ళిన వారేమి, అందరి పైకి దేవుని ఆత్మ బలముగా దిగి వచ్చిందట. ఎంత అద్భుతమైన కార్యం అండి. అభిషేకించబడుతున్నారు. అవును, ఆ దినం మరి ఆ రాక, ఆ ర్యాప్చర్ అనగా ప్రభు యొక్క రాక సమీపంగా ఉందని నీకు తెలుసా? అయితే నువ్వు సిద్ధపడుతున్నావా? నువ్వు మెలుకుకుంటున్నావా? నువ్వు ప్రార్థిస్తున్నావా? నువ్వు పురికొల్పుకొని ఇతరుల్ని పురికొల్పుతున్నావా? అవును, ఆ దినం సమీపించుచున్న కొలది ప్రేమ చూపుటకు, సత్కార్యములు చేయుటకు ఒకరినొకడు పురికొల్పుకోవాలని దేవుని యొక్క వాక్యంలో వ్రాయబట్ట మనం చూస్తున్నాం. ఒకవేళ అలా కనుక్కుంటే ధన్యురాలు, ధన్యుడవే. మరి దేవుని యొక్క వాక్యములు కనుక చూస్తే రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం ఎనిమిదవ వచనం చూస్తే, బోధించవాడితే బోధించుడు, హెచ్చరించవాడితే హెచ్చరించుడు, పని కలిగి ఉంది పంచిపెట్టువాడు శుద్ధ మనసుతో, పై విచారణ చేయవాడు జాగ్రత్తతో, కరుణించేవాడు సంతోషంతో పని జరిగించాలట. ఎవరి పని వారు జరిగిస్తూనే ఉండాల. స్వార్థదా స్వార్థ, పాస్టర్ పని పాస్టర్, ప్రాఫిట్, ప్రవక్త పని ప్రవక్తది, మరి ఇవాంజలిస్ట్ పని ఇంకా ఇవాంజలిస్ట్, లేకపోతే అపోస్తుల పని అపోస్తులది, ఎవరి పని వాళ్ళది. ఒకవేళ శుద్ధ మనసుతో పై విచారణ చేయవాడు జాగ్రత్తతో, కరుణించేవాడు సంతోషముతో పని జరిగించాల, సంతోషముతో చేయాలట. మరి ఇదే రోమీయులకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయం మరి పదకొండవ వచనాన్ని కనుక చూస్తే దేవుని యొక్క వాక్యం అంటుంది, మరియు మీరు కాలము నెరిగి నిద్ర మేలుకొని వేలే అనేదని తెలుసుకొని అలాగు చేడి.
మరి కాలం నెరిగి, కాలము నెరుగుతున్నాయి, పక్షులు ఎరుగుతున్నాయి, మరి లోకం ఎరుగుతుంది, కానీ మనుషుడు కాలం ఎరుగుట్లేడు. మళ్ళీ కాలం నెరిగి నిద్ర నిద్ర మేలుకొని మేలనేదని తెలుసుకుని అలాగొచ్చేది. మనం విశ్వాసులమైనప్పటికంటే ఇప్పుడు రక్షణ మరి సమీపముగా ఉందంట. ప్రభు యొక్క రాక సమీపంగా ఉంది, రక్షకుడు సమీపంగా ఉన్నాడు, రక్షణ సమీపంగా ఉందంట. అవును, రాత్రి చాలా గడిచి పగలు సమీపంగా ఉంది గనక మనము అంధకార క్రియలు విసర్జించి తేజో సంబంధమైన యుద్ధోపకరణములు ధరించుకుందుము. తేజో సంబంధమైన, వెలుగు సంబంధమైన, చీకటి సంబంధమైన యుద్ధోపకరణాలు కావు కానీ, చీకటి సంబంధమైనవి కావు కానీ వెలుగు సంబంధమైన యుద్ధోపకరణాలు ధరించుకోవాలంట. అవును, విశ్వాసం, మరి అలాగే మరి నీతి, నీతి అనే మైమరువు దేవుని ఎఫెసీయులకు రాసిన పత్రికలు ఉంటది. దేవుని కవచంగా మనం ధరించుకోవాలా. వాక్యాన్ని వాక్యం అనే ఖడ్గం, విశ్వాసం అనే ఢాలు పట్టుకొని ఈ విధంగా దేవుని యొక్క వెలుగులో మనం జీవించాల. రాత్రి చాలా గడిచింది, పగలు సమీపంగా ఉంది కనుక మనం అంధకార క్రియలు విసర్జించి తేజో సంబంధమైన యుద్ధోపకరణములు ధరించుకోవాలని దేవుని యొక్క వాక్యం అంటుంది. ఈ లైవ్ ద్వారా ప్రభు మనందరితో మాట్లాడుతున్నాడు. ఆ దినం సమీపించుచున్న కొలది ఇంకా ప్రేమ చూపుటకు, సత్కార్యం చేయుటకు ఒకరినొకరు పురికొల్పుకోవాలని వాక్యం అంటుంది. కనుక అలా ఉన్నావా? అలా ఉంటే చాలా మంచిదండి. లేకుంటే మనమందరం ఒకరినొకరు పురికొల్పుకొని ఆ ప్రభు యొక్క రాక కొరకు మరి ఆయత్తపడదాం, సిద్ధపడదాం, సరిచేసుకుందాం. మరి మన జీవితాల్లో దేవుని యొక్క మేలు చూద్దాం. ఒకవేళ ఈ సందేశాన్ని వింటూ మరి నీ సమస్యతో బాధపడుతున్నావా? అది ఆర్థికంగా కావచ్చు, నీ కుటుంబ సమస్య కావచ్చు, నీ నీ అనారోగ్య సమస్య కావచ్చు, నీ హెల్త్ ప్రాబ్లం కావచ్చు, నీ భార్య, నీ భర్త, నీ సిస్టర్, లేకపోతే అమృత్ బ్రదర్ వల్ల మరి అంటున్నాడు, please pray for my sister, sister health కొరకు. నిజమే, ఒకవేళ అలాగా నీ కుటుంబీకులలో ఎవరైనా అనారోగ్యంతో బాధపడుతున్నారు, ఈ లైవ్లోనే దేవుడు స్వస్థత కార్యాన్ని జరిగించబోతున్నాడు. గడ్డల చేత బాధపడుతున్నావు, గడ్డలు కరిగిపోను గాక, ఆపరేషన్ క్యాన్సల్ అవును గాక. నీకున్న ఏ సమస్య అవుతుందో, ఏ ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉందో, ప్రతి అప్పు అప్పు సమస్య నీ నుంచి దూరమైపోను గాక, తొలగిపోను గాక. దాని నుంచి ఎలా విడుదల పొందాలో దానికి తగిన జ్ఞానం దేవుడు మీకు మనందరికీ దేవుడిచ్చును గాక. మన దేవుని యొక్క దూత మిమ్మల్ని దర్శించను గాక.
ఈ వాక్య సందేశములోనే ప్రభు మీ మధ్యలోకి దిగివచ్చునుగాక. దేవుని యొక్క సన్నిధి మీపై కుమ్మరించబడుగాక. దేవుని యొక్క అగ్ని విడుదల చేయనుగాక. దేవుని యొక్క శక్తి యేసు క్రీస్తు నామములో నీ ఆత్మ దేహములోకి చొచ్చుకొనొచ్చునుగాక. ఈ పరిస్థితులన్నీ మారిపోనుగాక. ఏకీభవిస్తామా? అడుగుదామా? ప్రార్థిద్దామా? పరిశుద్ధుడి తండ్రి, ఎవరైతే లైవ్ లో మాతో కూడా కలిసి ఐక్యమై ఏకీభవిస్తున్నారో ప్రతి సమస్య యేసు క్రీస్తు నామములో విడుదల కలుగునుగాక. ప్రతి వ్యాధి మీద, భయం మీద, బలహీనత మీద నజరేయుడైన యేసు క్రీస్తు నామములో వారి సమస్య తొలగి గొప్ప కార్యములు జరుగునుగాక. బలమైన మీ కార్యాలు జరిగించి మహిమను ఘనతను మీరు మాత్రమే పొందమని యేసు క్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. Thank you అండి. నేను నమ్ముతున్నా ప్రభు మీ జీవితాల్లో బలమైన కార్యాలు జరిగించి మనం దీవించి ఆశీర్వదించును గాక. Thank you. మరొకసారి వచ్చే లోపల బీ ప్రిపేర్డ్. అవును, ఆ రాకకై మనం ఆ దినముకై మరి సమీపించుచున్న కొలది సిద్ధపడి సిద్ధపరిచి మనల్ని సిద్ధపరచుకుంటూ అనేకుల్ని పురికొల్పుకుంటూ మనం ముందుకు సాగుదాం. దేవుడు అంతవరకు ప్రభు అన్ని విషయాలు కూడా దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి మరి అనేకమైన గొప్ప కార్యములు మీ కుటుంబాల్లో జరిగించునుగాక. Thank you. God bless you all. Praise the Lord. Amen.